ఈడెన్ గార్డెన్స్లో టీమిండియాకు ఘోర పరాజయం ఎదురైంది. సౌతాఫ్రికాతో తొలి టెస్టులో భారత్ 30 పరుగుల తేడాతో చిత్తుగా ఓడిపోయింది. కేవలం 124 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కూడా ఛేదించలేక చతికిల పడింది. తొలి ఇన్నింగ్స్లో 30 పరుగుల ఆధిక్యం సాధించినా చివరకు అదే మార్జిన్తో ఓటమి పాలై పరువు కోల్పోయింది. సౌతాఫ్రికా బౌలర్ల ధాటికి భారత్ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. ఈ అవమానకర ఓటమికి ప్రధాన కారణం కొవ్వెక్కిన మాటలు. ప్రత్యర్థులను తక్కువ అంచనా వేసి మూల్యం చెల్లించుకున్నారు. తొలి రోజు బుమ్రా బౌలింగ్లో బంతి బవుమా ప్యాడ్కు తగిలింది. ఎల్బీ అప్పీల్కు ఎంపైర్ నాటౌట్గా ఇవ్వగా బుమ్రా పంత్తో మాట్లాడుతూ బవుమా పొట్టిగా ఉంటాడు. మోకాలిపైన తగిలినా ఎల్బీ అవుతుంది అని చెప్పాడు. ఈ వ్యాఖ్య స్టంప్స్ మైక్లో రికార్డై సోషల్ మీడియాలో వైరల్ అయింది. భారత్ అభిమానులే బుమ్రాను తప్పుపట్టారు. ఈ మాటలు బవుమాలో కసిని రేపాయి. తొలి ఇన్నింగ్స్లో త్వరగా అవుటైన బవుమా రెండో ఇన్నింగ్స్లో గోడలా నిలిచాడు. 30 పరుగుల వెనుకబడి బ్యాటింగ్ ప్రారంభించిన సౌతాఫ్రికా బవుమా ఓపికతో 123 పరుగుల ఆధిక్యాన్ని చేరింది. ఎనిమిదవ వికెట్కు బాష్తో 44 పరుగులు జోడించి నాటౌట్గా నిలిచాడు. చివరకు సౌతాఫ్రికా బౌలర్ల ధాటికి టీమిండియా కుప్పకూలి బుమ్రా గర్వాన్ని బవుమా అణిచివేశాడు. ఈ ఓటమి భారత్కు గుణపాఠం.